అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా విశ్వంలో ఉన్నటువంటి గురువులందరికీ హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు భీమినేని వంశీకిరణ్ మాస్టర్ గారికి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమం అరిషడ్వర్గాలులో మోహం గురించి తెలుసుకుంటున్నాం మనము. ఈ బుక్ రాసి మనకు అందించినటువంటి వంశీ మాస్టర్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. అరిషడ్వర్గాలలో నాలుగవది మోహం. ఈ మోహానికి కారణం కూడా లోభత్వమే. తను సంపాదించింది దాచింది పదింతలు అవ్వాలని వ్యామోహంలో మనిషి ఎంతో అధోగతి పాలవుతున్నాడు. ఎంతో అందమైన జీవితం ఫ్రెండ్స్ మనది, ఎంతో అమూల్యమైనది కూడా. ఈ జీవితం తీసుకుని భూమి మీదికి రావాలంటే ఎంతో మంది మాస్టర్స్ కష్టపడాలి, శరీరం కోసం ఎంతగానో ఎదురు చూడాలి. మరి అంత కష్టపడి తెచ్చుకున్నటువంటి జీవితాన్ని మనం ఏం చేస్తున్నాము? ఒక వృద్ధుడు బాగా సంపాదించాడు. అతనికి పెద్ద బట్టల దుకాణం ఉంది. అతనికి ముగ్గురు కొడుకులు. వృద్ధుడితో పాటు ఆ ముగ్గురు కొడుకులు కూడా దుకాణాన్ని చూసుకుంటూ జీవితాన్ని గడిపేవారు. ఆ వృద్ధుడికి మరణం ఆసన్నమైంది. అతడు 3 నిమిషాలలో చనిపోతాడనగా అతన్ని తీసుకొచ్చి ఇంటి బయట చాపైన పడుకోబెడతారు. ఎంత విచిత్రం అంటే, ఎంత సంపాదించినా, ఎంత కోటీశ్వరులైనా, ఎంత పెద్ద ఇల్లున్నా చనిపోయే ముందు ఆఖరి నిమిషంలో తీసుకొచ్చి బయట పడుకోబెడతారు. ఇంతే మన కుటుంబ సంబంధాలన్నీ కూడాను. ఎందుకయ్యా అంటే ఇంట్లో చనిపోయినట్లయితే ఆ మనిషి యొక్క ఆత్మ ఇంట్లో తిరుగుతుందట, అందుకని తీసుకొచ్చి బయట పడుకోబెడతారు. చూసారా my dear friends, ఇది మన జీవితం. ఎంత సంపాదించినా ప్రాణం పోకముందే మనల్ని తెచ్చి బయట పడేస్తారు మన కుటుంబీకులు. ఎప్పుడైతే మనల్ని తీసుకొచ్చి బయట పడేస్తారో అప్పుడు మనకు అర్థమవుతుంది ఏమని అంటే, మన వెంట ఏది రాదన్నటువంటి సత్యం మనకు అప్పటిగానే మనకు అర్థం కాదు. అప్పటికి కూడా తెలుసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఈ వృద్ధుడు కూడా బయట పడుకోబెట్టగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ముగ్గురు కొడుకులను దగ్గరికి పిలుస్తాడు. ఏరా చిన్నోడేడిరా అని అడుగుతాడు. ఇదిగో నాన్న ఇక్కడే ఉన్నాను అని ఏడ్చుకుంటూ వస్తాడు. మరి పెద్దోడేడిరా అంటాడు. ఇదిగో నాన్న నేను కూడా ఇక్కడే ఉన్నాను అని అతను బాధపడుతూ వస్తాడు. అతడు ఎట్లా అంటే అసహ్యంగా తన ఫేస్ అంత అసహ్యంగా పెట్టుకుని, మరి మధ్యవాడేడిరా అని అంటాడు. ఇదిగో నాన్న నేను ఇక్కడే ఉన్నాను అంటాడు ఆ మధ్యవాడు. ఓరి వేదవల్లారా, అందరు ఇక్కడే ఉన్నారు, మరి కొట్టేవాడు చూసుకుంటున్నారా అని చెప్పి కోపంతో అరుస్తాడు ఆ వృద్ధుడు. చూడండి మనం ఎంత అజ్ఞానంలో ఉన్నామో. తాను చనిపోయే క్షణంలో చింతన చేయవలసింది ఏమిటి, ఆలోచించవలసింది ఏమిటి అంటే, ఎప్పుడైతే మోహం విడవకుండా ఉన్నారో అది కాస్త వ్యామోహంగా మారుతుంది. జీవితం చివరి నిమిషం గురించి అయినా ఒక్కసారి ఆలోచించనివ్వకుండా చేస్తుంది ఈ మోహం అనేది, వ్యామోహం అనేది.
అమూల్యమైనటువంటి మన జీవితాన్ని లోభంతో మోహంతో నాశనం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మధురంగా జీవించవలసిన జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాము. ఎందుకు ఈ జీవితము? ఎక్కడికి మన పరుగు? ఎందుకు సంపాదిస్తున్నాము? ఎందుకు బ్రతుకుతున్నాము అన్నది తెలియక మన బతుకు పయనాన్ని సాగిస్తున్నాం ఫ్రెండ్స్. మన చుట్టూ ఉన్నటువంటి పలు వ్యక్తులను మనం కనుక గమనించినట్లయితే ఒక్కొక్కరికి కోట్ల కొలది ఆస్తి ఉంటుంది. అంటే వాళ్ళ తర్వాత 10 తరాలకు సరిపడేటటువంటి ఆస్తులు వాళ్ళకు ఉన్నాయి. అయినా కూడా ఇంకా ఆశ, బ్లాక్ మనీలు, స్విస్ బ్యాంకులలో ఖాతాలు, ఎక్కడెక్కడో పెట్టుబడులు పెట్టి ఎక్కడికో గమ్యం లేకుండా పరుగులు తీస్తున్నాం. నిజానికి ఒక మనిషి హాయిగా తన కుటుంబంతో జీవించడానికి ఎంత డబ్బు కావాలి? కనుక ఎంత మోహంతో ఉండాలో అంతే మోహంతో ఉండాలి. అది వ్యామోహం కారాదు. మోహం అనేది లేకపోతే జీవితం నిస్సారం అవుతుంది. మోహం ఎక్కువైతే భయంకరమైనటువంటి కష్టాల పాలవుతాం ఫ్రెండ్స్. మోహం మితిమీరితే అది వ్యామోహం అవుతుంది. వెనకటి తరం పెద్ద పెద్ద కట్టడాలు కనుక మనం చూసినట్లయితే భవంతులు, కోటలు, గోడలు అన్నిటినీ బానిసలను ఉపయోగించి కట్టేవారంట. మనం చూసే చైనా వాళ్ళు కూడా బానిసలను ఉపయోగించి కట్టారంట. చైనా వాళ్ళు ఆ గోడను కట్టడానికి బానిసలకు కొరడా దెబ్బలు రుచి చూపించి భయపెట్టి హింసించి పని చేయించుకునేవారంట అనేక మంది. కానీ ప్రస్తుతం పెద్ద పెద్ద కట్టడాలను, బిల్డింగ్లను, పెద్ద పెద్ద కంపెనీలను అనేక మంది ఉద్యోగస్తులకు బోనసులు, ఓటీలు అనే ఆశ చూపించి సంస్థలు నడుపుతున్నారు ఇప్పుడు. అప్పుడు బానిసలను కొరడలతో భయపెట్టి పని చేయించుకుంటే ఇప్పుడు ఉద్యోగులకు డబ్బు అనే ఆశ చూపించి పని చేయించుకుంటున్నారు ఈ బహుళ జాతి సంస్థలు. రెండు బానిసలే ఇక్కడ. అప్పుడేమో కొరడ చూపించారు, ఇప్పుడేమో డబ్బు అనేటువంటి ఆశ, అంతే తేడా. జీవించడానికి కావలసినంత సంపాదించి కుటుంబంతో హాయిగా జీవించి అవకాశాలు మనకు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ అవకాశాలను మానవుడు నాశనం చేసుకుంటున్నాడు. ఇంకా ఇంకా సంపాదించాలన్నటువంటి కోరికతో ఎక్కడికెక్కడికో పరుగులు పెట్టి అవి తిరిగి రాలేదన్నటువంటి టెన్షన్ లో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే మితిమీరినటువంటి ఆశయే. నిజానికి మనకు సరిపడినంత ఉంది, దానితో తృప్తిగా మనం బ్రతకొచ్చు, హాయిగా మన బాధ్యతలను నిర్వర్తించుకోవచ్చు. కానీ 10 తరాల కోసం మనం ఎందుకు సంపాదించాలి? మనం మన మనవడికి బానిసలం కాదు ఫ్రెండ్స్. మనం వారికి బానిసగా ఉండడానికి మనం ఈ భూమి మీదకి రాలేదు. మనం మన బిడ్డలకు సంపాదించి ఇవ్వాలి. మన బాధ్యతలను మనము తీర్చుకోవాలి.
ఆ తర్వాత మన బిడ్డలు వారి బిడ్డల కోసం సంపాదించేలా మనం వారికి శిక్షణ ఇవ్వాలి. ఆ తర్వాత మన బిడ్డలు వారి బిడ్డల కోసం సంపాదించేలా శిక్షణ ఇవ్వాలి. మన బాధ్యతను మాత్రమే మనం నిర్వర్తిస్తే చాలు. మన బాధ్యత పూర్తి అవ్వగానే వారిని, వారి జీవితాన్ని వారి ఇష్టానికి వదిలేయాలి. వారి బాధ్యతల కోసం వారిని పాటుపడనివ్వాలి. ఇక్కడ ఒకసారి కాకి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాకి చక్కగా గూడు కట్టి అందులో గుడ్లు పెడుతుంది. వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ పొదుగుతుంది. అవి పొదగానే వాటి కోసము ఆహారాన్ని ఎక్కడికెక్కడికో సేకరించి తీసుకొచ్చి వాటి నోట్లో పెడుతుంది కాకి. తన పిల్లలకి నెమ్మదిగా ఎగరడం నేర్పిస్తుంది. ఎప్పుడైతే అవి ఎగరడం ప్రారంభిస్తాయో ఇక వాటిని గూటికి రానివ్వదు ఆ కాకి. వచ్చినా కూడా ముక్కుతో పొడిచి పొడిచి తరిమేస్తుంది. మరల కొత్త గూడును నిర్మించుకొని సరికొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది కాకి. మరి మనం ఏం చేస్తున్నాము? మన పిల్లల కోసం కష్టపడడం బాగుంది, కానీ పిల్లల కోసం, పిల్లల పిల్లల కోసం, తమ్ముడి కోసం, అక్క కోసం, బావమరిది కోసం ఇలాగా మనం సంపాదించుకుంటూనే ఉంటున్నాం. ఎందుకు మనకి గొడ్డు చాకిరి, ఈ బానిస చాకిరి మనకి ఎందుకు? సంపాదన, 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 ఇదేనా జీవితమా? ఎంతో అమూల్యమైన జీవితాన్ని మనం వృధా చేస్తున్నాం ఫ్రెండ్స్. మన ఆత్మ కోసం మనం ఏం శ్రమిస్తున్నాము? ఆత్మ జ్ఞానం కోసం మనం ఏం చేస్తున్నాము? అసలు భూలోకానికి వచ్చిన పనిని మనం మర్చిపోయాం ఫ్రెండ్స్. దీనికి అంతటికి కారణం ఏంటి? మితిమీరిన అతి వ్యామోహం. తెల్లవారి లేచింది మొదలు పరుగు పరుగు పరుగాయే, ఎంత పరిగెడినా గమ్యం దరి చేరదాయే, అంతలోనే అంతలోనే మృత్యువు దరి చేరినాయే, ఏమి జన్మం రా నరుడా నీది, ఏమి జన్మం రా. కనుక మితిమీరిన అతి మోహము ఉండకూడదు. ఈ మోహానికి మూల కారణం ఏంటి అంటే తృప్తి లేకపోవడమే. ఎప్పుడైతే తృప్తిగా జీవించడం మొదలు పెడతామో అప్పుడు మనం మోహాన్ని జయిస్తాము. నిజానికి ఈ అరిషడ్వర్గాలు అన్నీ కూడా ఒకదానికి ఒకటి కారణం అవుతూ ఉంటాయి. డబ్బు సంపాదించాలనే తీవ్రమైన కోరికతో క్రోధంగా మారుతుంది. అది తీరిపోతే లోభంగా మారుతుంది. ఆ లోభంతో దానిని ఇంకా పెంచాలన్నటువంటి తపన మోహంగా మారుతుంది. దాని ద్వారా మన జీవితం యొక్క సౌందర్యాన్ని మనం కోల్పోతున్నాము. వెన్నో వెన్నెల రాత్రులను, చిరునవ్వు, చిన్నపిల్లల యొక్క చిరునవ్వులను కోల్పోతున్నాం ఫ్రెండ్స్. వర్షపు చినుకులను కోల్పోతున్నాం. పిల్లలతో కలిసి ఆడుకునేటటువంటి క్షణాలను మనం మిస్ అవుతున్నాం. పండుగలలో కుటుంబ సభ్యులతో కలిసి చేసుకునేటటువంటి సంతోషాలన్నీ కూడా మనం కోల్పోతున్నాం. చిన్నప్పుడు ఆడుకునే ఆటలు, వర్షంలో తడిసినటువంటి క్షణాలు అన్నీ మర్చిపోతున్నాం.
అమూల్యమైన సత్యం ఇది. జీవితాన్ని మనం భోగించవలే. మితిమీరినటువంటి ఈ మోహాన్ని కనుక తగ్గించుకుంటే, ఉన్న దానిలో మనం తృప్తి పడితే మనం ఆనందంతో జీవిస్తాము. కాబట్టి ఈ వ్యామోహానికి విరుగుడు ఏంటి అంటే తృప్తి. ఏది ఉందో దానితో తృప్తి చెందడం ప్రారంభిస్తే క్రమక్రమంగా మనలో వ్యామోహం అనేది తగ్గుతుంది. తర్వాత ఏది కావాలో అది మనకు వ్యామోహం లేకుండా మనం సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you friends. మరొక టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ప్రకృతికి, విశ్వ గురువులందరికీ హృదయపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you masters, thank you friends.